జై గురుదేవ దత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్తమ్మ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్త. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. నిన్న వీడియో మీ అందరికీ చాలా బాగా నచ్చింది. అందులో పొద్దున్న లేసి ఒక తల్లి కామెంట్ పెట్టింది, ఆమెది విజయనగరం అట. అమ్మ రోజు ఇలాంటి వీడియోలో చేయండి అమ్మా, నేను ఆ వీడియో చూసి చాలా ఏడ్చేశాను అంది. అంటే నిన్న ఏ వీడియో చేశాను ఏం నాకే గుర్తులేదండి. అంటే మనం మనోధైర్యంగా ఎలా ఉండాలి అనే వీడియో. కానీ ఆ తల్లి బాగా నచ్చిందంట. ఇంకా చాలా మంచి కామెంట్స్ పెట్టారు. మీ అందరికీ thank you so much మా. ఇంకా ఈరోజు ఒక అత్యంత అద్భుతమైన వీడియోనండి, అందరికీ పనికొస్తుంది. సరే, నాకు అనిపించి చేస్తున్నాను ఈ వీడియో. అసలు ముందు మనం దేవుడికి భక్తితో చేస్తున్నామా భయంతో చేస్తున్నామా పూజ అనే విషయం తెలుసుకుందాం. చాలామంది భక్తితో చేస్తారు, చాలామంది భయంతో చేస్తారు. అదేంటి రెండు ఒకటేనా? లేదు, చాలా తేడా ఉంది. భక్తితో చేయడం అంటే ఇంకా పూర్తిగా సరెండర్ అయిపోవడం భగవంతుడికి. అంటే భగవంతుడు అన్ని చూస్తూ ఉంటాడు, ఆయన కోసం నేను ఇంకా నేనే తను, తనే నేను, అంటే భగవంతుడు నేను, నేనే భగవంతుడు అన్నట్లాగా ఇంకా అతనికి ఏం పోయినా అతనికి ఇంకా ఏ బాధ లేదు. అంటే I mean అతను అంటే ఆమె కావచ్చు అతను కావచ్చు, జనరల్గా మనుషులు ఇంకా ఏముండదు వాళ్ళకి, ఇంకా ఇంకా పూర్తిగా సరెండర్. అంటే తనకు ఆరోగ్యం బాగాలేకపోయినా, లేదా డబ్బులు పోయినా, లేదంటే ఇల్లు లేకపోయినా, వాకిలు లేకపోయినా, ఇంకోటి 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 ఎక్సెట్రా ఏమి లేకపోయినా అన్నీ దేవుడి ఇష్టంతోనే కదా జరుగుతున్నాయి, కాబట్టి నాకెందుకు, అన్నీ ఆయన చూసుకుంటాడు అని ప్రేమతో చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, భయంతో చేస్తామా భక్తితో చేస్తామా అంటే భయంతో, భక్తితో అంటే భయంతో మనం భగవంతుణ్ణి పూజిస్తామండి. ఏం భయం? ఈరోజు ఉపవాసం అంటే చాలా మంచిది, అంటే పుణ్యం వస్తుంది. లేదా నాకు ఎన్నో జన్మల కర్మలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా కర్మ ధ్వంసం అయిపోతుంది ఆ భగవంతుని నమ్మితే. తర్వాత చాలా పాపాలు తెలుసో తెలియకో చాలా చేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా పోతాయి అని. అంటే మన స్వార్థం కోసం ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాం. ప్రతిదీ నాకు రావాలి, పుణ్యం రావాలి, నాకు పుణ్యం రావాలి, ఫలాంది చదివితే పుణ్యం వస్తుంది, ఫలాంది చేస్తే పుణ్యం వస్తుంది అని ఇలాంటి ఆరాధనతోనే మనం గుళ్ళకి వెళ్ళినా ఉపవాసాలున్నా ఇలాంటి కొంతమంది చేస్తూ ఉంటాం. కానీ నేనేమంటానంటే భగవంతుడు అంటే భక్తి ఉండాలి కానీ భయం ఉండకూడదు. స్వామితో చెలిమి చేయాలి, భగవంతునితో స్నేహం చేయాలి. కుచేలుడు అదే చేశాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహానికి పాత్రుడైనాడు. ఇంకా ఒక హనుమాన్ తీసుకోండి, ఒక మీరాబాయి, ఒక సక్కుబాయి, ఇంకా అలాగే భక్త తుకారాం. అబ్బా అసలు ఎంత మంది భక్తులు అంటే చాలా మంది భక్తులు సర్వస శరణాగతితో వాళ్ళు ఇంకా అలా చేశారనమాట. భగవంతుని కొలుసుకున్నారు, నమ్ముకున్నారు. చాలా అద్భుతం. ఇంకా మామూలు మనుషులు ఎక్కువ భయంతోనే చేస్తామండి. మన పాపాలు పోవాలని ఇవన్నీ చేస్తాం. కానీ అలా చేయకూడదు. పాపాలు ఇప్పుడు మనకి ఇక్కడ పోతాయా అవి కాదు. మనకి సుకర్మ అంటే మంచి కర్మలు, అలాగే చెడు కర్మలు ఉంటాయి. మనకు చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయని, అలాగే సుకర్మలు అంటే మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయని, అలాగే అకర్మ అంటే ఫలితం ఏమీ ఆశించకుండా చేస్తారు సర్వస్వ శరణాగతి చెందిన వాళ్ళు. భగవంతుడే ఇంకా సర్వస్వం అనేవాళ్ళు ఏం ఆలోచించరు, ఫలితం కోసము నాకు ఫలితం ఏమొద్దు అన్ని ఆయన చూసుకుంటాడని మొత్తం భగవంతుని మీద భారం వేసేస్తాం. ఇక్కడ మనకు తెలుసు ఎట్లాంటి కర్మలు చేస్తే మన జీవితం ఎలా ఉంటుంది అని. అందుకని వీలైనంత వరకు సుకర్మలే చేయాలి, అంటే మంచి కర్మలే చేయాలి. మంచి కర్మలంటే అలా చేస్తే దేవుడు ఎలా సంతోషిస్తాడు అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్వామికి ఏది ఇష్టమో అది చేస్తే స్వామి సంతోషిస్తాడు. ఏం చేయాలి? స్వామికి కిరీటాలు పెట్టేసి, స్వామికి ఇంతంతలా పూలమాలలు వేసేసి, ఓ అష్టోత్తరాలు చేసేసి, ఇంకా అసలు మామూలుగా ఉండదు. కొంతమంది ఆడంబర పూజ చేస్తాం, అది ఇష్టమా స్వామికి? అసలు ఇష్టం ఉండదండి. కానీ ఆయనకి ఏమి ఇష్టం? భావనతో చేసే పూజ ఇష్టం. అలాగే నువ్వు అక్కడ 10 లీటర్లతో అభిషేకం చేసినా ఆయన ఆనందపడడు. ఇంతలా గజమాలు వేసినా ఆనందపడడు. ఎవరు ఆనందపడతారు మరి? వేసిన వాళ్ళే ఆనందపడతారు. నా స్వామికి అలా వెయ్యాలి, నా స్వామికి ఇలా అభిషేకం చేయాలి, ఇలాగే అనుకుంటా. కానీ దానికంటే ముందుగా ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టాలి, ఒక కష్టంలో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలి, అలా మనం సాయం చేయాలి అనుకునే వాళ్ళని భగవంతుడు ఇక్కడ అత్యంత అద్భుతంగా మనల్ని ప్రేమిస్తాడనమాట. అదేంటి అంటే మానవ సేవయే మాధవ సేవ. ఇంకా మనిషికి చేస్తే అక్కడ భగవంతుడు చేసినట్టే. మొన్న మన గ్రూప్లో వాళ్ళు ఒక నా పుట్టినరోజుకి అనుకుంటా, మన పుట్ట నీరజ గారు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఆ మేడి చెట్టు దగ్గర గురిచేరు చదువుతున్నారట. ప్రసాదం తీసుకెళ్ళి అక్కడ పెట్టింది. పెడితే అక్కడ ఒక రెండు సునకాలు ఒక సునకం అనుకుంటూ వచ్చి అక్కడికి వచ్చి ఓ ప్రసాదం వంక చూస్తూ ఉంది. ఆవిడ సరి అయిన దారిలో ఉంది కాబట్టి ఏం చేసిందంటే వెంటనే ఆ ప్రసాదాన్ని భగవంతుని నివేదన చేయకుండా కూడా ఆ వచ్చింది దేవుడే భగవంతుడే అనేసి ఆ సునకానికి ప్రసాదం తీసుకెళ్లి అక్కడ పెట్టింది. అది తినింది. హాయిగా ఆవిడ మనసు బా భగవంతుడే నా ప్రసాదాన్ని స్వీకరించాడు అన్నంత అనుభూతి పొందిందనమాట. మామూలుగా భక్తిలోకి రాకమని ఎలా అనుకునే వాళ్ళు, అమ్మో భగవంతుడికి చూస్తాడు, భగవంతుడు నైవేద్యం పెట్టాలి, ఆయన తిన్నాక నన్ను ఆఖరికి ఎంగిలి కూడా చేయకుండా పిల్లలు కూడా పెట్టకుండా అలా చేస్తాం. కానీ భక్తి అంటే ఏంటో తెలిసినాక, భగవంతుడు అంటే తెలిసినాక మనం ఆ తప్పులు చేయమన్నమాట. లేదు, ఎవరికి పెట్టినా భగవంతుడికి కదా పెట్టాం, అంటే సర్వజీవులకు ఎవరికి పెట్టినా స్వామికే కదా పెట్టాం అని బాబా భక్తులకి వచ్చిన తర్వాత బాబా భక్తులు అత్యంత అద్భుతంగా తెలుసుకున్నారు ఈ విషయాన్ని. ఎందుకు? బాబా దగ్గర ఒకసారి ఒక శునకం ఆకలితో నకనకలాడుతూ ఉంది. ఓ ఇలా నాలుకంతా పెట్టి పాపం ఆకలితో ఇలా అంటూ ఉంటుంది. ఇంకా బాబా అట్లా చూస్తా ఉంటారు దాని వంక. దానికి ఆకలిని సర్వంతర్యామి ఆయన తెలియదా, ఆయన సర్వజ్ఞత ఆయన తెలియదా. వెంటనే ఏం చేశారు, అక్కడ లక్ష్మి అక్కడ నిల్చోంది, లక్ష్మీబాయి అండి. అమ్మా లక్ష్మి, చెప్పండి బాబా, నాకు ఆకలి వేస్తుందమ్మా, వెళ్ళిపోయేసి నాకు రొట్టె తేవా అన్నారు. ఇంకా బాబా ఆకలి అన్నారని వెంటనే గబగబా వెళ్ళిపోయా తల్లి ఆ రొట్టె కూర చేసుకొచ్చి బాబాకు ఇచ్చింది. బాబా వెంటనే ఆ రొట్టెని ఇలా విసిరి అక్కడ ఆకలితో ఉన్న కుక్కకు వేశాడు. ఇప్పుడు ఆ లక్ష్మి అంది, బాబా నీకు ఆకలిని ఇంత కష్టపడి గబగబగబా వెళ్ళి రొట్టె కూర చేసుకొస్తే నువ్వేమో కుక్కకేస్తున్నావా అంది. బాబా అంటారు, అమ్మా కుక్క ఆకలితే ఒకటే, నాకు ఆకలి ఒకటేనా, ప్రతి జీవిలోనూ నేనున్నానమ్మా, కాబట్టి అది తింటే నేను తిన్నట్లే అని చెప్పాడు. ఇప్పుడు అది తిన్నాక హాయిగా ఆ శునకం లేచి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ లక్ష్మీబాయి షిండేకి ఆ రోజు నుంచి జ్ఞానోదయం అయ్యి ప్రతిరోజు కూడా అక్కడ మూగజీవులకు సర్వజీవులకు ఇంత కొంచెం చేసి అక్కడ పెట్టేదంట. ఇంకా అదే కాకుండా ఇంకొకసారి కూడా ఒక తర్కడ్ వాళ్ళు అనుకుంటాను, ఆవిడ వచ్చి అక్కడ భోంచేస్తా ఉంటుంది. భోంచేస్తూ ఉంటే ఒక ఆవిడ కుక్కకు ఒకసారి ఇట్లా విసిరేస్తుంది అనమాట రొట్టె.
బాబా దగ్గరికి వెళ్తే, బా లక్ష్మి నువ్వు పెట్టిన రొట్టె తిని నేను ఇప్పటికీ బావ్ తేపులు తెపుతున్నాను, నాకు అదే నేను ఎప్పుడు పెట్టాను బాబా అన్నాడు. నువ్వు పెట్టావే ఆ కుక్క పెట్టావు కదా సునకానికి, అది తిన్నంది తృప్తిగా, కాబట్టి దాని కడుపు నింటే నా కడుపు నిండినట్టే అన్నాడు. చూడండి, భగవద్భక్తులకు రాకముందు ఎలా ఉండేవాళ్ళం, అందరూ అమ్మో ఈ ప్రసాదాన్ని ఎంగిల్ చేయకూడదు అలా అనుకునే వాళ్ళం. ఈరోజు బాబా మార్చిన ఆ యొక్క జీవిత మన విధానం ఎంతగా మారిపోయా మనం నిజంగా. అది కావాలా మనకి, అది నిజమైన భక్తి. అలా మన గ్రూప్లో చాలా మంది అత్యంత అద్భుతంగా ఈరోజు అంటే మన గ్రూప్లోనే కాదు, అసలు సాయి భక్తులు కానీ దత్త భక్తులు కానీ భగవంతుని నమ్ముకునే భగవద్భక్తులు కానీ వీళ్ళందరూ కూడా సత్యాన్ని తెలుసుకున్నారు. అత్యంత అద్భుతంగా భగవంతునికి నివేదన చేయకపోయినా కూడా ఎవరన్నా వచ్చి ఆకలి అని అడిగితే ఆ తీసుకెళ్ళి అక్కడ వేసేస్తున్నారండి. ఎంత వాళ్ళు ఎదిగినారు, ఎంత ఆధ్యాత్మిక స్థితిలో ముందున్నారు, చాలా గ్రేట్ మా. అది సుకర్మలంటే. భగవంతుడికి మనం ఏం చేస్తే అంటే ఆయనకి ఏది ఇష్టమో మనం అది చేస్తే భగవంతుడు మన దగ్గరే ఉంటాడనమాట. ఆయనకు అవే ఇష్టం, అభిషేకాలు, ఓ పువ్వులు, లేకుంటే ఇంకోటి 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 కదా, అతను మన తృప్తికి పెడుతున్నాం. భగవంతుడి నివేదన, ప్రసాదాలు, అది ఇష్టము ఇది ఇష్టము, చపాతీలు ఇష్టం, ఇంకోటి ఇష్టం, వంకాయ కూర ఇష్టం, ఏదేదో మనం పెడుతున్నాం, అది మనకి ఇష్టం. భగవంతుడికి అన్నీ ఇష్టమే, అన్నీ ఆయనే సృష్టించింది, ఏది అయిష్టం అవుతుంది ఆయనకి? అన్నీ ఇష్టమే కదా. కాబట్టి ఇది ఇష్టమో అది ఇష్టమో అనేది లేదు, అన్నీ భగవంతుడికి ఇష్టమే. మనమందరం భగవంతుణ్ణి భక్తితో సేవించాల తప్ప భయంతో కాదు. అరే నన్ను దేవుడు కొడతాడేమో ఈ పూజ చేయకుంటే, ఈ పూజ చేయకుంటే ఇంకా నా బిడ్డలకి ఏమైనా అనర్థాలు జరుగుతాయేమో, నాకు ఉపవాసం ఈరోజు గురువారం మర్చిపోయి తినేసాను, అరే ఈరోజు తినేసాను కాబట్టి నాకేదైనా పనిష్మెంట్ ఇస్తాడేమో దేవుడు, అరే పలానా రోజు గుడికి వెళ్తానన్నాను ఇవ్వకుండా నాకు ఈరోజు పనిష్మెంట్ నా పిల్లలకి అన్న ఇస్తాడా, లేదా నా భర్తకి ఇస్తాడా? ఖచ్చితంగా అలాంటివి ఏమీ జరగవు. మన ఎవరో ఒక మెసేజ్ పెట్టారమ్మా, నేను ఉపవాసం అని చెప్పేసి ఏదో తినేసాను, మరి నాకు దేవుడు ఏమన్నా పనిష్మెంట్ ఇస్తాడా అని కాల్ చేశారు నాకెవరు. దేవుడు పనిష్మెంట్ ఇవ్వడానికి నువ్వు తినేస్తేనే పనిష్మెంట్ ఇవ్వడానికి ఆయన ఏమన్నా శాడిస్టా? ప్రేమమూర్తి, కరుణామయుడు. నువ్వు తిన్నా తినకపోయినా అది నీ కోసం పెట్టుకున్న ఉపవాసం అనేది తప్ప ఆయన ఉండమని చెప్పాడా? ఎక్కడన్నా ఉపవాసం అంటే భగవంతుని దగ్గరగా ఉండని చెప్పారు తప్ప మన ఆరోగ్యం కోసం మనం ఉంటున్నాం తప్ప ఎక్కడ చాలా మంది కూడా ఏకాదశిలో నాకు ఉపవాసం ఉంటే చాలా మంచిది, అలాగే పౌర్ణమి రోజు మాట్లాడుకుంటే నేను చాలా మంచిది, అది మనం పెట్టుకున్నాము తప్ప భగవంతుడు ఇక్కడ మనకు అది పెట్టలేదమ్మా. నీ మనసు స్థిమితంగా ఉండాలంటే బాబా అందుకే చెప్పారు, ఎంతో కొంత తినేసి కూర్చోవాలా, అట్లాగని ఒత్తి కడుపుతో భగవంతుని ఎతకరాదు అని అద్భుతంగా మహాత్ముల చరిత్రలో ఎంతో బాగా మనం విన్నాము, చదువుకున్నాము. చాలా అద్భుతం కదా, అలా ఉండాలన్నమాట. కాబట్టి ఎప్పుడు భగవంతునితో మనం చెలిమి చేయాలి, మాట్లాడాలి, ఆయనతో చనువు పెంచుకోవాలి. మన ఇంట్లో మన బిడ్డలతో ఎలా చనువుగా ఉంటామో, మన తల్లిదండ్రులతో ఎంత చనువుగా ఉంటామో, మన ఇంట్లో వాళ్ళతో మన ఆత్మబంధు ఎంత చనువుగా ఉంటామో, స్నేహంగా ఉంటామో, అలాగే నువ్వు భగవంతునితో అలా ఉండాలి. కాబట్టి నువ్వు ఎన్ని పారాయణలు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని సత్సంగాలు చెప్పినా, ఎన్ని సత్సంగాలు విన్నా నువ్వు ఆచరణలో పెట్టలేకుంటే ఏం చేసినా వృధానే. ఆచరణలో పెట్టాలి. నువ్వు చెప్పేదంతా నువ్వు ఇక్కడ త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడు భగవంతుడు నీ దగ్గర ఉంటాడు. త్రికరణ శుద్ధి అంటే ఏంటి? త్రికరణాలు శుద్ధిగా ఉండాలి. ఇక్కడ ఒక మాట ఉంటుంది, ఇక్కడ ఒక మాట వస్తుంది, అది బయటకు వచ్చేటప్పటికి ఇంకొక మాటగా మనం ఆచరిస్తాం. అట్లా కాదు, నువ్వు ఇక్కడ ఏది ఉందో ఇక్కడ అదే చెప్పాలి, ఇక్కడ వచ్చిందానే నువ్వు ఆచరణలో పెట్టాలి. అప్పుడు భగవంతుడు సంతోషిస్తాడనమాట. దాన్ని త్రికరణ శుద్ధి అంటాడు. ఆ త్రికరణ శుద్ధి ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళ దగ్గర భగవంతుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడండి ఖచ్చితంగా. అట్లా లేకుండా ఇక్కడేమో లోపలేమో రామ గోవింద స్వామి బాబా దత్త అనుకొని ఇక్కడికి వచ్చేటప్పటికి ఏ పలానోళ్ళంతా అరెస్ట్లు అని చెప్పి ఇంకా దాన్ని నలుగురికి వెళ్ళి చెప్తే భగవంతుడు సంతోషిస్తాడా? సంతోషించు. ఇక్కడ ఏం చెప్తున్నావు? లోపలేమో చాలా మంచి అనుకుంటున్నావు, అదే మంచితనం చాలా మంచోడు, బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ మంచితనానికి మారుపేరుగా ఉండాలని. అప్పుడు ఉంటే భగవంతుడు ఆటోమేటిక్గా నువ్వు నిజంగా నిజం మాట్లాడితే పూజలు జోలుగు నువ్వు వెళ్ళక అవసరం లేదు. ఏంటమ్మా నువ్వు ఇంత భక్తురాలి పూజలు చేయాల్సిన అవసరం లేదంటున్నావే అని అంటారేమో. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, అంత నీకు మనసు ఉంటే, అంత త్రికరణ శుద్ధిగా నీ మనసు ఉంటే, నువ్వు అంత ఆత్మశుద్ధిగా ఉంటే ఖచ్చితంగా నీకు ఏ పూజలు కూడా అవసరం లేదు. కానీ అవన్నీ రావడం కోసం నువ్వు పూజలు చేయాలి, అవన్నీ రావడం కోసం మనం తీర్థయాత్రలకు వెళ్ళాలి అంటే మీరు ఇన్నాళ్ళు కూడా అందుకోసం వెళ్తున్నారేమంటే అని అడగచ్చు. ఖచ్చితంగా ఉండొచ్చు బహుశా, ఎందుకంటే అవన్నీ నేర్చుకుంటున్నాం, అవన్నీ ఆచరణలో పెట్టాలని చూస్తున్నాం, పెడుతున్నాం, ఇంకా పెట్టగలగాలి, ఇంకా పెట్టాలి. ఎందుకంటే ఒక క్షేత్రానికి వెళ్తే ఆ క్షేత్ర మహిమ తెలుసుకుంటున్నాం, అప్పుడు ఆ క్షేత్రంలో స్వామిని పూజించుకుంటున్నాం. అలాంటివన్నీ మనం తెలుసుకోవడం కోసం వెళ్ళాలి తప్ప ఇక్కడ పాపాలు చేసి అలా గుళ్ళకి వెళ్ళమని కాదు. నువ్వు గుళ్ళకి వెళ్ళినా నువ్వు మంచి చేయగలిగితే నువ్వు కరెక్ట్ అన్నమాట. అప్పుడు నువ్వు గుడికి వెళ్ళు, అలా మంచి చెయ్యి, అప్పుడు నీకు చాలా ఎనర్జీస్ చాలా పవర్ వస్తుంది. నువ్వు గుడికి వెళ్ళి ఇంకా నీ మనసంతా కుళ్ళుతో కుతంత్రంతో ఉండి ఎదుటి వాళ్ళ వాళ్ళేదో అయిపోవాలి వీళ్ళేదో అయిపోవాలి అనుకుంటే ఏమి రాదన్నమాట మనకి. అందుకని భగవంతుని భక్తితోనే సరెండర్ అయిపోయి మనం చేస్తే అంత అద్భుతాలే బంగారాలు.
అంటే ఇది అందరికీ కోసం చెప్పట్లేదు నాన్న నేను ముఖ్యంగా, అందుకే ప్రతి వీడియోలో ఇదే మాట చెప్తున్నాను. అమ్మా, ప్రతి వీడియోలో అందరి కోసం కాదు, మనం కొంతమంది అలా ఉంటారు కాబట్టి అలా కాదు నాన్న. అంటే వాళ్ళకి కూడా అట్లా చెడు తిట్టాలనో ఇంకోటి ఇంకోటి కాదు, ఆ లోపల నుంచి ఆ పూర్వకర్మ పూర్వజన్మ కర్మ వాసనలు అలా అనిపిస్తాయి మనకి. కానీ అమ్మో ఎప్పటికప్పుడు ఎరుకుతూ ఉండాలి, అమ్మ స్వామి అంతా చూస్తూ ఉంటాడు కదా, కాబట్టి లేదు నా పారేనో నా గోల నాదే అంతే తప్ప నేను ఎవరిని ఏమి అనను అని మనం ఎప్పుడు క్షణక్షణం మనం భక్తితో ఉండాలి తప్ప భయంతో ఉండకూడదు. ఆ భయంతో ఉంటే నువ్వు భగవంతుని చేరలేవు, భక్తితో ఉంటే భగవంతుణ్ణి చేరుతావు. అందుకే హనుమని నా సుపుత్రు నా కొడుకు లాంటి వాడివని శ్రీరామచంద్రుడు ఇలా ఇద్దరు కౌగిలించుకున్నారండి. అలా పండరీపురంలో విఠలుడు ఎంతో మందికి సక్కుబాయికి తన ఇంట్లో ఆ అత్తగారు పంపించారంటే ఆ బదులు ఆ తన భక్తురాలి బదులు ఆయన పండరీపురం నుంచి వదిలేసి ఇక్కడికి వచ్చేసి కట్లు కట్టేస్తే ఆ పండరీనాథుడే ఆ కట్ల రూపంలో ఉండి ఆ తల్లిని పండరీపురం పంపించాడండి. అబ్బా ఎన్నోనండి అద్భుతమైన సంఘటనలు. ఇంకా భక్త తుకారం అయితే సంవత్సరం బిడ్డ అలా కింద కాళ్ళ కింద నలిగి ముక్కలైపోతూ ఉన్నా సరే అసలు కింద అంటే బిడ్డ ఉన్న సంగతే తను మర్చిపోయాడు. ఒక అలౌకిక స్థితిలో రంగ రంగ పాండు రంగ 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 పాండు రంగ అని ఆ నామస్మరణతో భగవంతుని చేరుకోగలడు. అందుకే ఏ భక్తుడికి కూడా అంత గొప్పగా అనుగ్రహం ఇచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ భక్త తుకారాన్ని స్వర్గంలో ఆయన ఆ యొక్క రథంలో దీంట్లో తీసుకెళ్లారన్నమాట. పల్లకీలు పైన దేహు అనే ఊర్లో మనం కానీ వెళ్ళినట్టయితే ప్రతిరోజు కూడా కానీ ఆ యొక్క పూల పల్లకిలో స్వర్గానికి అట్లే తీసుకెళ్ళిపోయారంట. స్వర్గానికి ఆయన మరణం లేదు ఇంకా ఆయనకి. చూసారా, అంటే భక్తి అంటే ఆ తారాస్థాయికి అలా వెళ్ళిపోవాలండి. భక్తి అంటే మనం ఏమనుకుంటాం అంటే ఆ కొబ్బరికాయలు కొట్టేసాం, పూలు పెట్టేసాం, పారాయణ చేసేసాం, ఇది కాదు. భక్తి మనకు మనస్ఫూర్తిగా తృప్తిగా నువ్వు భగవంతుని చేసి ఆ కళ్ళల్లో కన్నీళ్ళు రావాలి, శరీరం అంతా రోమాంచితం అవ్వాలి, కంఠం గద్గదం అవ్వాలి, అష్టసాత్విక భావాలు నీలో ఉప్పొంగాలి. ఖచ్చితంగా నువ్వు సరిగ్గా సక్రమంగా నువ్వు పారాయణ చేస్తే నీలో తెలియకుండా ఆ భావాలన్నీ ఉప్పొంగుతాయి. మనం పారాయణ చేసినా, మనం కీర్తన చేసినా, ఒక్కోసారి మనం పూజ చేసినా, ఒక్కోసారి మనం ధ్యానం చేస్తే చూడండి మన ఒళ్ళే మనకు తెలియదు, అలా అయిపోతాం అన్నమాట. కాబట్టి మనం అందరం కూడా భక్తితోనే భగవంతుని చేరుకునే మార్గం దగ్గర దారి అదే నామస్మరణ. నువ్వు ఇంకేమి ఆ డబ్బులు వేలు వేలు ఖర్చు పెట్టి నువ్వేం చేయక్కలే. నీకు నిజంగా మాట్లాడితే స్వామికి మనసుతో భావంతో నువ్వు అత్యంత అద్భుతంగా ఆ పూజ చేస్తే స్వామి స్వీకరిస్తాడండి. మనం ఏమనుకుంటా అంటే ఎంతసేపటికి ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది, వరలక్ష్మి వ్రతం అంటే పాపం ఒక్కొక్క ఇంట్లో ఎంత అయిపోతాయి డబ్బులు. ఎందుకంటే వాళ్ళకి చీరలు పెడితే మంచిది, జాకెట్లు పెడితే మంచిది, ఇంకోటి ఇస్తే మంచిది. ఏం కాదు మా, నీ ఇంటికి వస్తే దాన్ని అప్పు చేసి మనం చీరలు పెట్టక్కర్లే, అప్పు చేసి మనం ఇంకోటి తెచ్చి పెట్టక్కర్లే. నీ దగ్గర ఉండే కొంచెం పసుపు రాసి కొంచెం బొట్టు పెట్టి ఆ తల్లి ఆనందించదా చెప్పండి? మనం పెట్టే చీరల కోసం జాకెట్ల కోసం కాదు, మనం మంచిది అనుకుంటున్నాం కాదు. నువ్వు చీరలు ఎవరికి ఇవ్వాలి? ఉన్న వాళ్ళకి కాదు, నీ ఇంట్లో పనిచేసే తల్లికే ఆ బొట్టు పెట్టి చీరిస్తే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. మరి ఆవిడ కూడా ఏం మనకు కష్టపడి మనకి ఎంతో పనంతా చేస్తుంది కదా, అలా ఇవ్వండి, చాలా ఆనందిస్తుంది. దీనికోసం డబ్బులంతా మనం అప్పులు చేసి మనం పండగలు చేసుకోనక్కర్లా, అప్పులు చేసి మనం యాత్రలకు వెళ్ళక్కర్లే. బాబా కూడా అదే చెప్పాడు లాలా లక్ష్మీచంద్ విషయంలో, అరే అప్పు చేసుకుని చందాలు తీసుకొని డబ్బుల కోసం తీసుకొని వచ్చేవారు నా దగ్గరికి అని అడుగుతాడు అనమాట బాబా. షిరిడికి 15 రూపాయలు అప్పు తీసుకుని వస్తే. కాబట్టి మన దగ్గర ఉన్న దాంట్లోనే చేసుకోవాలి. భగవంతుడు భావన సంతుష్టుడమ్మా, భావంతోనే ఆయన తృప్తి చెందుతారు తప్ప ఆడంబర భక్తితో కానే కాదు. కాబట్టి ఎప్పటికప్పుడు మనం భజన పెట్టుకుంటే 10,000 రూపాయలు లేని భజన అవ్వదు. ఎందుకంటే పక్కన వాళ్ళు ఇంకా బాగా అద్భుతం చేశారు, ఇంకా నా ఇంట్లో ఇంకా 10 రకాల స్వీట్లు చేయాలి, 10 రకాల ప్రసాదాలు చేయాలనుకుంటాం. ఏమక్కర్లేదు, నీకున్నది నువ్వు పెట్టు. ఊది చాలా గొప్ప ప్రసాదం, అది పెట్టు చాలు కదా. కాబట్టి ఇలాంటివి ఎన్నో మనం నేర్చుకొని భక్తిలో మెలకువలు నేర్చుకొని భగవంతుడు ఏం చెప్పాడు దాన్ని ఆచరణలో పెట్టి భక్తితో మనం ఉంటే అన్ని అత్యంత అద్భుతాలమ్మ. కాబట్టి పాపాల కోసం భక్తులు దిగ్గకూడదు. అది జన్మ జన్మ నుంచి కర్మలు తెచ్చుకున్నాం, అవన్నీ ఆయనే కరిగిస్తాడు. నువ్వు ఎటువంటివి నాకు కరిగించని అడగక్క, ఏం అడగక్కర్లేదు. నువ్వు అలా నీ కర్మని నువ్వు ఒక సుకర్మలు చేసుకుంటా పోతే ఆయన అకర్మ అనేది ఆయన ఇచ్చుకుంటే ఫలితాన్ని ఆయన ఇస్తారు తప్ప మనం అడగ అక్కర్లేదు నాన్న. కాబట్టి భక్తితో మనం భగవంతుడి దగ్గర ఉండాలి తప్ప భయంతో కాదు. జై గురుదత్తమ్మ, జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త.